దేవుని నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం: ఆ దినమున నేను నిన్ను విడిపించెదను, నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవు. యిర్మీయా గ్రంథం 39వ అధ్యాయం 17వ వచనం. దేవుడు చెప్తున్న మాట, మనం అనేక సందర్భాల్లో ఏంటి నా పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి మనం మనుషులు పెట్టే నిందలకు, అవమానాలకు, మరి వారు చేసే అసత్య ఆరోపణలకు భయపడిపోతూ ఉంటాం, కృంగిపోతూ ఉంటాం. నా పరిస్థితి ఏమిటి, తర్వాత అసలు ఏమవుతుంది, వీరు నన్ను ఏం చేస్తారు అని భయపడుతూ ఉంటాం. అయితే దేవుడు చెప్తున్న మాట, భయపడవద్దు, ఖచ్చితంగా నేను నిన్ను విడిపిస్తాను, నువ్వు భయపడు మనుషుల చేతికి నేను నిన్ను అప్పగించను అంటున్నారు. నిజమే, మన దేవుడు ఒక్కడే మహా అద్భుత ఆశ్చర్యకార్యములు చేయగలిగిన వాడు, సమస్త అధికారులకును ప్రధానులకును శిరస్సైన దేవుడు, ఎవ్వరి మనసునైనా మార్చగలిగిన దేవుడు. నీకు ఎటువంటి అపాయము ఆయన రానియరు. ఎప్పుడైతే ఆయన మీద సంపూర్ణంగా అనుకుంటామో, ప్రతి సమస్యను ఆయనకు అప్పగిస్తామో, ఆయన ప్రతి సమస్యను కూడా తీర్చగలిగిన వారని, అద్భుత కార్యములు చేయగలిగిన వారని. కాబట్టి ఆయనకు ప్రతి విషయాన్ని అప్పగించుకోవాలని కోరుకుంటూ వందనాలు.